డీఎంహెచ్ఓ ప్రకటించిన ఏఎన్ఎం గ్రేడ్ త్రీ ప్రమోషన్ల మెరిట్ లిస్టుని ఎస్సీ వర్గీకరణ అమలు జరిగేంత వరకు వాయిదా వేయాలని మహాజన టీచర్స్ అసోసియేషన్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వారు నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఆనంద్ కు వినతిపత్రం అందజేశారు. అనంతరం మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మస్తాన్ మాదిగ చేమూరు, అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రవిప్రసాద్లు N three news తో మాట్లాడారు. గ్రేడ్ త్రీ మెరిట్ లిస్టుని వాయిదా వేసి మాదిగలు దాని ఉపకులాలకు న్యాయం చేయాలని కోరారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అమలు జరిగేంత వరకు జిల్లాలోని ప్రతి శాఖలోనూ ప్రమోషన్లను నిలిపివేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ మస్తాన్ మాదిగ చేమూరు, మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతున్నాను. ఈరోజు మా అసోసియేషన్ తరపున మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర నాయకులందరూ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సచివాలయంలో పనిచేస్తున్నటువంటి గ్రామ, వార్డు ఏఎన్ఎం గ్రేడ్ త్రీలకు పదోన్నతులు ఇస్తూ మెరిట్ లిస్ట్ ప్రకటించడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఎస్సీ వర్గీకరణ మీద గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ యొక్క రిపోర్టు రేపో ఎల్లుండో సబ్మిట్ చేసి త్వరితగతిన దాన్ని చట్టరూపంలో చేసి జీవో రావడం జరుగుతుంది. ఈ క్రమంలోనే అతి త్వరగా వచ్చే ఈ రిపోర్ట్ వచ్చే సందర్భంలోనే వెంటనే ప్రతి జిల్లాలో కూడా ఏఎన్ఎం గ్రేడ్ త్రీకి ప్రమోషన్ ఇస్తున్నారు. దీనివల్ల మాదిగలు దాని ఉపకులాలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. అందువల్ల ఈ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా విన్నపాన్ని తెలియజేశాం. కొద్ది రోజుల పాటు, కేవలం ఒక వారం రోజుల పాటు ఈ యొక్క పదోన్నతుల్ని పోస్ట్ పోన్మెంట్ చేసినట్లయితే గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా పడిన కష్టం ఫలితంగా వచ్చేటువంటి ఫలాలు అందుకోపోతున్న ఈ తరుణంలో మేము వెంటనే ఈ ప్రమోషన్ ఆపకపోతే మాదిగలు దాని ఉపకులాలకు తీవ్ర నష్టం జరుగుతుంది. అందువల్ల దయచేసి కలెక్టర్ గారు మా విన్నపాన్ని మన్నించి మా విన్నపాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క ఏఎన్ఎం గ్రేడ్ త్రీ ప్రమోషన్ను కేవలం ఒక వారం పది రోజులు పోస్ట్ పోన్మెంట్ చేసినట్లయితే మాదిగలు దానికి ఉపకులాలకు న్యాయం జరుగుతుందని వేడుకోవడం జరిగింది. మా విన్నపాన్ని ఆలకించారు. దీన్ని ఆచరణలో తీసుకొస్తారని మేము ఆశిస్తూ తెలియజేస్తున్నాం. Thank you very much.
Raviprasad నా పేరు రవిప్రసాద్, మహాజన టీచర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మరి ముఖ్యంగా కొద్ది రోజుల్లోనే ఎస్సీ కమిషన్, అంటే ఎస్సీ కమిషన్ దేనికోసం ఏర్పాటు చేయబడిందంటే వర్గీకరణ కోసం ఏర్పాటు చేయబడింది. రాజీవ్ రంజన్ కమిషన్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరి కమిషన్ నియమించారు. మాదిగలకి న్యాయం చేయటం కోసం నియమించినటువంటి కమిషన్ నివేదిక మరికొద్ది రోజుల్లోనే ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. మరి ఈ కమిషన్ నివేదిక రాకుండానే ఈ యొక్క రాష్ట్రంలో మరి మన మన నెల్లూరు జిల్లాలో అయితే వైద్య ఆరోగ్య శాఖలో ప్రమోషన్లు చేప చేపట్టడం అనేది చాలా, అంటే ఇది మాదిగలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది.
మాదిగలు, మాదిగలు ఉపకులాల ఉద్యోగస్తులకి ఏఎన్ఎం గ్రేడ్ త్రీ ప్రమోషన్స్ను ప్రమోషన్స్ చేపట్టడం వలన మాదిగలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మేము అంటే ఈ ప్రమోషన్లను చేపట్టడం అనేటటువంటి ప్రక్రియను ఈ సీనియారిటీ లిస్టులు అనేవి ఆల్రెడీ ఆన్లైన్లో ఉంచడం జరిగింది. రేపు పదమూడవ తేదీన కౌన్సిలింగ్ చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రక్రియను వర్గీకరణ కమిషన్ నివేదిక ప్రభుత్వానికి సమర్పించేంత వరకు, జీవో వచ్చేంత వరకు ఈ యొక్క ప్రక్రియను రాష్ట్ర వ్యాప్తంగా నిలుపుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ ఈ ఏఎన్ఎంలకు, ఉపకులాలకు ఆ ప్రమోషన్లకు వాళ్ళకి జరిగేటటువంటి ఈ ప్రమోషన్లు ప్రమోషన్లలో మాదిగలకి న్యాయం జరిగే విధంగా కమిషన్ నివేదిక వచ్చేంత వరకు ఆ నిలుపుదల చేసినట్లయితే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇప్పటి వరకు కూడా కమిషన్ నివేదికను చాలా త్వరితగతిన తెప్పించుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే డిఎస్సిని కూడా వాయిదా వేయడం జరిగింది. అన్ని ప్ర అన్ని నోటిఫికేషన్లు కూడా వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఇన్ని నోటిఫికేషన్లను వాయిదా వేసిన వేసి మాదిగలకి న్యాయం చేసేటటువంటి విధంగా ప్రభుత్వం ముందుకెళ్ళేటటువంటి తరుణంలో మరి ఇప్పుడు ఈ ప్రమోషన్లను హడావుడిగా ఒక వారం రోజుల్లో కమిషన్ నివేదిక వచ్చేటటువంటి క్రమంలో హడావుడిగా ఈ ప్రమోషన్లను, ప్రమోషన్ సీనియర్ లిస్టులు ఆ యొక్క వెబ్సైట్లో పెట్టి కౌన్సిలింగ్ ఉందని చెప్పేసి హడావుడి చేయటం అనేది మాదిగలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఈ యొక్క ప్రక్రియని నిలుపుదల చేయమని చెప్పేసి మేము ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నారా లోకేష్ గారికి మేము మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తరపున విజ్ఞప్తి చేయుచున్నాము. మా ఆరాధ్య దైవం, మా మాదిగల ఆరాధ్య దైవం గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వంలో మేము ఈ యొక్క నిరసనని మేము తెలియజేయడం జరుగుతుంది. మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యోగాలకు ఏ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ ప్రమోషన్లను నిలుపుదల చేసి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.